Srirama జయం. ఓం నమో నారాయణాయ. త్రివిక్రమ స్ఫురణ కలవాడు పరమాత్ముడు. భూత భవిష్యత్ వర్తమానాలకు అతీతంగా మనల్ని కాపాడే పరమదైవం పరమాత్ముడు. నేను నాది అనేటటువంటి ద్వంద్వాలకు అతీతంగా మనల్ని కాపాడేటటువంటి పరమదైవం పరమాత్ముడు. తిరుప్పావై పాశురాలలో త్రివిక్రమ స్ఫురణ ఆ కళ పరమాత్ముడిని మనకు స్మరించే విధంగా అద్భుతమైనటువంటి పాశురం ఈనాడు మనం స్మరించుకుంటున్నాం. బలిచక్రవర్తి వద్ద మూడు అడుగుల నేల అడిగిన ఆ వామనుడు, వచ్చినవాడు వామనుడు, త్రివిక్రమ స్ఫురణ కలవాడు అంటూ ఎన్ని విధాలుగా భృగువు చెప్పినప్పటికీ ఆ శుక్రాచార్యుని బోధలు పెడచెవిన పెట్టి ఇల్లాలు వింధ్యావళి నీరు పోస్తూ ఉండగా బలిచక్రవర్తి ఆ వామనుని పాదములు కడిగి త్రిపాద ధరణీం దాస్యామి అంటూ మూడు అడుగుల నేలను దానమిచ్చాడు. త్రిశత్యాహి దేవాహ అని వేద ప్రమాణం. ఏదైనా మూడు సార్లు ముచ్చటగా చెబితే ఆ తదుపరి ఇక మాట్లాడడానికి ఏమీ ఉండదు అంటూ చట్టం కూడా తెలియజేస్తుంది. ఒకటోసారి, రెండవసారి, మూడవసారి అనగా వేలంపాటలో కూడా మూడవసారి పూర్తి అవుతుంది. మూడు ముళ్లతో మూడవ ముడి వేసిన తర్వాత ఇరువురు వ్యక్తులు ఒకటిగా మారిన సందర్భాన్ని కూడా మనం ఇక్కడ జ్ఞాపకం తెచ్చుకోవచ్చు. ఒక పాదముతో భూమండలాన్ని, రెండవ పాదముతో విశాల విశ్వాన్ని అంతటినీ ఆక్రమించిన ఆ స్వామి పాదం మూడవది ఎక్కడ అనగానే ఆ బలిచక్రవర్తి తన శిరస్సును చూపించాడు. ఇంతింతై వటిడింతయై మరియు తానంతై తోయద మండలాభ్రమణ కళ్ళంతై అన్నట్లుగా ఉండే పోతనామాత్యుని వర్ణన ఇక్కడ మనం తప్పక జ్ఞాపకం తెచ్చుకోవాలి. అలాగే రవిబింబంబ పాత్రమగు ఛత్రంబై ఉపమానం స్వీకరించాలి అంటే సూర్యనారాయణమూర్తి ఆ వామనుడికి ముందుగా గొడుగుగా మారి, తదుపరి కర్ణాభరణములుగా, ఆ తదుపరి గళములో ఉండేటటువంటి గొలుసుకు ప్రతీకగా, కంకణములకు ప్రతీకగా, కటి వక్షస్థలం, ఇలా ఆ చివరకు కాలి పాదము పైన ఉండేటటువంటి బొటనవేలి చివరన మెరిసినట్లుగా ఉండే ఈ వర్ణన కూడా పరమాద్భుతంగా మనం ఈ క్షణం జ్ఞాపకం తెచ్చుకోవాలి. అలాంటి ఆ పరమాత్ముడు చిన్న శిశువుగా యశోదాదేవి ఇంటిలో తన బాల్యాన్ని గడిపే క్రమంలో కృష్ణ పరమాత్ముడి క్రీడలలో శకటాసురుడి వధ అనే వృత్తాంతాన్ని కూడా ఈ తిరుప్పావై పాశురంలో అమ్మ జ్ఞాపకం చేస్తుంది. విష్ణువు చిన్నారి బాలుడిలో కనిపిస్తాడు, విశ్వమంతా ఆవరించిన చైతన్యంలో కూడా దర్శనమిస్తాడు. అంటే మైక్రో మ్యాక్రో, సూక్ష్మ రూపము విస్తృత రూపము అనే రెండింటిలో కూడా మనం పరమాత్మను దర్శనం చేసుకోవాలి అనేటటువంటి బోధను ఈనాటి ఈ తిరుప్పావై పాశురం మనకు తెలియజేస్తుంది. పరమాత్ముడు ఆలయంలో మాత్రమే కాకుండా ఆలయం వెలుపల కూడా ఉన్నాడు అనేటట్లుగా ప్రతి భక్తుడిలో కూడా మనం దర్శనం చేసుకోవాలి అనే బోధ చేయడం కోసమే ఈ తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకుంటూ ప్రత్యేకంగా పదార్థాన్ని స్వామికి నివేదనగా అర్పించడం, ఆ ప్రసాదాన్ని అందరితో పంచుకోవడం. పొంగల్ అనే పదార్థాన్ని తయారు చేయడంలో పెసరపప్పు, బియ్యము, నెయ్యి, మిరియపు గింజల పొడి, బియ్యము వీటితో సిద్ధం చేసినటువంటి ఈ పదార్థములో బెల్లం కలిపినట్లయితే తీయని పొంగలిగా మారుతుంది. ఆశ్రయ దశలో పదహారు ప్రత్యేకంగా చెప్పబడ్డ ఈ పాశురముల అనంతరం పదిహేడవ పాశురం నుంచి ఆర్ష సంప్రదాయంలో పొంగలి అనే ఆ పదార్థంలో బెల్లము, మధుర పదార్థాన్ని కూడా మేళవించడం ఒక సంప్రదాయం. ఈ క్రమం ఎలాంటిది అంటే ఇక భగవంతుడి ఉనికిని మనం గుర్తించగలుగుతున్నాం. మన మనస్సు ఆనంద పరవశంతో ఉబ్బి తబ్బిబ్బు అవుతున్న తరుణంలో నెమ్మదిగా నెమ్మదిగా మధురమైనటువంటి విషయాల పట్ల మరలుతున్నది అని చెప్పడం కోసమే బెల్లాన్ని మేళవించడం. ఈ మేళవించే క్రమం ఆ స్వామిని అర్చించే క్రమంలో విశేషంగా ఆ స్వామి కోసం ఏర్పాటు చేసేటటువంటి పాశురాలలో ఒకటిగా ఉండేటటువంటి పాశురానికి తోడు తీస్తుంది, దారి తీస్తుంది. అదే ప్రత్యేకంగా మనం చేసేటటువంటి కూడారై ఉత్సవం. ఆ ఉత్సవానికి ఆరంభ దశలకు సూచనలుగా ఈనాటి నుంచి ఆ చేసేటటువంటి పదార్థంలో బెల్లమును కూడా కలపాలి అంటుంది సంప్రదాయం. బెల్లం కుజగ్రహానికి ప్రతీక. అలాగే కుజగ్రహం అనుగ్రహం ఉంటేనే పరమాత్ముడి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. తెలిసిన విషయాన్ని మనస్సుకు హత్తుకునే విధంగా గ్రహించేటటువంటి శక్తి కుజగ్రహం అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేని ఎడల అలా వింటాం, ఇలా మర్చిపోతూ ఉంటాం. విన్న విషయం శాశ్వతంగా గుర్తులో ఉండాలి అంటే బెల్లం పదార్థాన్ని స్వీకరించాలి. అందుకోసమే ప్రాచీనులు తిన్న పదార్థం జీర్ణం కావాలి, బెల్లం తినాలి అనేవారు. చిన్నారి బాలబాలికలకు కాసింత బెల్లం ముక్క నివేదనగా అందించేటటువంటి వారు. బెల్లం తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తిరుప్పావై పాశురాలలో ఎన్ని అంశాలున్నాయి అంటే వందల వేల లక్షల కొద్దీ మనం గ్రహించవచ్చు. ప్రతి పదం ప్రతి పదం విడివిడిగా విడివిడిగా అద్భుతమైనటువంటి బోధ మనకు తెలియజేస్తుంది, కలగజేస్తుంది. ఈ క్రమంలో స్వామి త్రివిక్రమావతారం, వామనావతార వృత్తాంతాన్ని స్మరిద్దాం. శకటాసుర వృత్తాంతాన్ని కూడా స్మరించుకుందాం. ప్రత్యేకంగా తీయటి పొంగలిని స్వామికి నివేదనగా సమర్పిద్దాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.